ట్రాక్లో ఉండేది నేను, కారును డ్రైవ్ చేస్తుంది నేను, కాబట్టి నేను కంట్రోల్లో ఉండాలి కదా. వేరే వాళ్ళు నా పక్కన కూర్చున్న వాళ్ళు వాళ్ళు ఎలాగైనా ఉండాల్సిన అవసరం, వాళ్ళు ఎట్లయినా ఉండండి, వాళ్ళ ఆలోచన ఎట్లయినా ఉండండి, వాళ్ళు పాటలు పాడుకుంటూ ఉండొచ్చు, మాట్లాడుకుంటూ ఉండొచ్చు, ఏదైనా చేస్తూ ఉండొచ్చు పక్కలో ఉన్న వాళ్ళు, నాకు సంబంధం లేదు, నేను ఉండకూడదు అలా. ఆ డ్రైవింగ్ సీట్లో కూర్చొని డ్రైవ్ చేస్తున్నప్పుడు నేను అలా ఉంటే నేను ఎలా వెళ్తాను ముందుకి? కుదురుతుందా ప్రయాణం? ముగించగలనా నా ప్రయాణాన్ని? ఖచ్చితంగా ముగి మధ్యలోనే ఆపివేయాల్సి వస్తుంది. నేను కూడా ఆలోచన చేస్తే, నేను కూడా పాటలు పాడుకుంటుంటే, నేను కూడా నా మైండ్ని డైవర్ట్ చేస్తే వేరే విషయాల మీద నా ప్రయాణాన్ని మధ్యలోనే ఆపివేసే అవకాశం ఉంది, ఆగిపోతుంది. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. పక్కన వాళ్ళు కాదు, ఆ ట్రాక్లో వాళ్ళు కాదు, వాళ్ళు వాళ్ళు ఎట్లన్నా ఉండని, నేను గెలవాలి, పరుగు పందెంలో నేను గెలవాలి, నాకు బహుమానం రావాలి, ఎవరంతకు వాళ్ళకు బహుమానం రావాలి. ఎవరి జీవితాన్ని వాళ్ళు డ్రైవ్ చేస్తున్నారు, ఎవరి ఆత్మీయ ప్రయాణాన్ని వాళ్ళు జీవిస్తున్నారు, వాళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు, వాళ్ళ ట్రాక్ వాళ్ళకు ఉంది. ఆ ట్రాక్లో వెళ్ళకపోతే, నీ ఎంతకు నీవుగా ముందుగా వెళ్ళకపోతే, ఆగిపోయే అవకాశం ఉన్న విషయాల మీద శ్రద్ధ చూపిస్తే ఆగిపోయినట్టే, ఆత్మీయ ప్రయాణం డ్యామేజ్ అయినట్టే, ముందుకు కొనసాగే పరిస్థితి లేనట్టే. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకు పిలువబడ్డాం? పిలుపు ఉన్నతమైన పిలుపు ఇది. బహుమానం పొందుకోవడానికి పిలువబడ్డాం, నిత్యత్వాన్ని సంపాదించడానికి పిలువబడ్డాం. ఈ ఫోకస్ నాకు లేకపోతే నేను తప్పిపోతాను.